వినాయక నిమజ్జనం అంటేనే ఆట పాట ఊరేగింపు ఎంత బాగుంటుంది. మరి మా గల్లీలో వినాయకుడిని మేము ఎట్లా enjoy చేసినాం అనేది అయితే ఒక వీడియో తీసిన, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Welcome back to our channel. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు? ఇక మేము వినాయక చవితికి అయితే మస్తు enjoy చేసినాం అనమాట. అందరికీ నవరాత్రులు జరిగినాయి కానీ మాకైతే 11 రోజులు జరిగిందండి. మొన్న శనివారం రోజు అయితే నిమజ్జనం జరిగిందండి. 9 రోజులు పూజలు అందుకున్న స్వామి వెళ్ళిపోతుంటే చాలా బాధగా అనిపించింది అనమాట. సంవత్సరం మొత్తం పనులలో బిజీగా ఉండి ఒకరినొకరు కలుసుకోలేని వాళ్ళు ఈ వినాయక చవితి నుండి నిమజ్జనం దాకా హ్యాపీగా ప్రతిరోజు పొద్దున సాయంత్రం పూజలలో కలుసుకోవడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ హారతి అయితే ఈ సంవత్సరం చివరిసారిగా ఇచ్చిన హారతి అండి. ఇక ఈ ఆంటీ అంకుల్ వాళ్ళు అయితే మా పక్కన ఉంటారనమాట. వీళ్ళైతే ఎవ్రీ ఇయర్ స్వామివారికి మహా నైవేద్యాన్ని సమర్పిస్తారన్నమాట. అందుకని చెప్పేసి ఒక చిన్న సన్మానం చేసిళ్ళు ఆంటీ అంకుల్ వాళ్ళకి.
వినాయక స్వామి దేవత పరిపూర్ణ కృపాకటాక్ష వరసిద్ధిరస్తు, ఆశిందార్థం వంశాభివృద్ధిరస్తు, అఖండ కీర్తి ప్రతిష్టా వరసిద్ధిరస్తు.
అన్ని గణేష్ మంటపాల మధ్య ఎలా ఉంటుందంటే ఏదో ఒక రోజు చూసుకొని అన్నదానం చేస్తారు. కానీ మాకు నిమజ్జనం రోజు మాత్రమే అన్నదానం ఉంటుందండి. ఇక మహా నైవేద్యం సమర్పించిన తర్వాత భక్తులందరికీ మహా అన్నదానం చేస్తారండి. చాలా మంది వస్తారనమాట. ఇక ఒక పక్క ఈ పూజలు జరుగుతూ ఉంటే మరొక పక్క వంటలు అయితే రెడీ అవుతున్నాయండి. ఎందుకంటే అన్నదానం కాబట్టి మాకు ప్రతిసారి ఇదే జరుగుతుంది. నిమజ్జనం రోజే భోజనాలు పెట్టడం అయితే నేను వచ్చినప్పటి నుండి అదే చూస్తున్నా. స్టార్టింగ్ నుండి వాళ్ళు అలానే పెడతారట. ఇది మా గణేష్ మంటపం వద్ద పొద్దున పూజ జరిగిన తర్వాత బ్రాహ్మణులచే వండించిన మహా నైవేద్యం సమర్పిస్తారు. ఆ తర్వాత అన్నదానం చేస్తారు. ఆ తర్వాత రెస్ట్ కూడా తీసుకోకుండా అవన్నిటిని సర్దేసి తర్వాతకి లడ్డు వేలం పాట పెట్టేసి తర్వాత ఉట్టి కొట్టే ప్రోగ్రాం, తర్వాత స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుందండి. ఇంకా 12:30కి మహాన్నదానం స్టార్ట్ చేస్తే అది అయిపోయే వరకు 2 అయిందండి. ఆ తర్వాతకి ఇంకా సన్మానాలు చేసే వారికి సన్మానాలు చేసేసిళ్ళు. ఆ తర్వాత వేలం పాటలో పాల్గొనే వాళ్ళందరికీ కంకణం అయితే కట్టారండి. ఇక వాళ్ళందరూ స్టేజ్ పైన కూర్చున్నారు. ఆ తర్వాత లడ్డు వేలం పాట అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ అంకుల్ వాళ్ళైతే లడ్డు గెలుచుకున్నారండి. 2,57,116 రూపాయలతో లడ్డు గెలుచుకున్నారండి. ఇక వీళ్ళు 2,30,116 రూపాయలతో కలశం అయితే గెలుచుకున్నారు. ఆ తర్వాత 90,116 రూపాయలతో వస్త్రాలు అయితే గెలుచుకున్నారండి. ఇక ఆ తర్వాత లడ్డు, కలశం, వస్త్రాలు వేలంపాటలో గెలుచుకున్న వారిని ఇంటి దగ్గర అయితే మేళతాళాలతో, డప్పు సప్పులతో, నృత్యాలతో అందరినీ ఇంటి దగ్గరనైతే డ్రాప్ చేసి వచ్చారండి. ఇంకా కోలాటాల వాళ్ళని కూడా పిలిపించారు. గణేష్ మాస్టర్ అని కూకట్పల్లిలో ఉంటారు. వాళ్ళ బ్యాచ్ అయితే వచ్చింది కోలాటం ఆడడానికి. ఇక మేము కూడా ఇంటి దగ్గర ఒక కోలాటం డ్యాన్స్ నేర్చుకున్నాం కాబట్టి ఇక వాటిని కూడా ప్రదర్శిద్దామని అనుకున్నాం. ఆ కార్యక్రమం అయిపోయిన వెంటనే స్వామివారిని అయితే బండిలోకి ఎక్కించామండి. చూడండి, స్వామివారు ఎంత వెలిగిపోతూ ఉన్నారో. ఇక తర్వాత పంతులు గారు అయితే ఇంకా స్వామివారికి దిష్టి తీయించి కొబ్బరికాయ అయితే కొట్టేసారు. ఇక ఆ తర్వాత ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక తర్వాత ప్రతి ఒక్కరు ఇంటింటి నుండి ఒక బిందె నీళ్లు తీసుకొచ్చి స్వామివారికి హారతి ఇవ్వడం అయితే ఆచారం. ఒక కొబ్బరికాయ కొట్టి దిష్టి తీయడం అయితే ఆచారం. సిటీ అనే కాదు, పల్లెటూరు అనే కాదు, ఎక్కడైనా స్వామివారికి నీళ్ళు పోసి కొబ్బరికాయ కొట్టి మంగళహారతులు ఇచ్చి ప్రసాదాలు ఏమైనా ఉంటే పెట్టడం అనేది ఆచారం అయిపోయింది. ఇక అది అయిపోయిన తర్వాత ఇక ఉట్టి కొట్టడం అయితే స్టార్ట్ చేసిళ్ళు. పిల్లలు అయితే మస్తు enjoy చేసిళ్ళండి. చూడండి, చిన్న పిల్లలు పెద్దలు అనే కాకుండా ప్రతి ఒక్కరు ఆడ మగ అని తేడా లేకుండా పిల్లలందరూ ఉట్టి కొట్టడం అయితే మస్తు ఎంజాయ్ చేసిళ్ళు. అప్పటికే ఊరేగింపు స్టార్ట్ అవ్వడం లేట్ అయిందన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారు. లేదంటే పిల్లలు గంట 2 గంటలైనా ప్రతి సంవత్సరం ఆడేవాళ్ళండి. ఈసారి కొంచెం తక్కువ ఆడేళ్ళు అన్నమాట. ఇక అట్లనో ఇట్లనో ఎవరో ఒకరు ఉట్టి కొట్టే వరకు అయితే ఆగాలి కదా, అందుకని చెప్పేసి ఉట్టి కొట్టే వరకు ఆగిళ్ళు. ఆ తర్వాత పిల్లలైతే అందులో ఉండే వాటి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్లీ మీకు ఉట్టిలో ఏముంటుందో తెలుసా అండి? నాకు కూడా తెలియదు, నేను ఆ రోజే చూసిన అనమాట. కొన్ని పైసలు చాక్లెట్లు అయితే వేస్తారు పిల్లల కోసం, ఎంజాయ్ చేస్తారని చెప్పి. ఇక ఆ తర్వాత ఒకరెంబర్ ఒకరు నేను కొడతా నేను కొడతా అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఉట్టి కొట్టడం కోసం అయితే ఎగ్జైట్గా వెయిట్ చేస్తున్నారు అన్నమాట. ఉట్టి కొట్టే కార్యక్రమంలో పిల్లలందరినీ ఆపడం పెద్దలకైతే చాలా కష్టమైపోయింది. ఎందుకంటే ఇక అందరు చిన్నపిల్లలే కదా, ఎవరినైనా ఆపుతారు చెప్పండి. ప్రతి ఒక్కరు ఎంజాయ్మెంట్ కోసమే కదా ఆడేది. ఇక ఒకరి తర్వాత ఒకరైతే కొట్టిల్లు, ఆడపిల్లలు మగపిల్లలు అని తేడా లేకుండా అందరు కొట్టిల్లు. ఇక లాస్ట్కి అయితే ఉట్టి అయితే పగిలిపోయింది. అందులో నుండి పైసలు చాక్లెట్లు అయితే బయటపడ్డాయి. చూడండి, దానికి కూడా పిల్లలు ఎంత బాగా కొట్టుకుంటారో. మనకేం దొరికిందని పక్కన పెట్టి పక్కలకి ఏం దొరికిందన్న ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట పిల్లలకి. చూడండి, ఇక లాస్ట్ ఫైనల్లీ ఇక అన్న అయితే దొరకబట్టుకున్నారు. ఆ తర్వాత పెంకు ముక్కలు అయితే పక్కకు పెట్టేసి ఇక ఊరేగింపు అయితే స్టార్ట్ చేశారండి. పిల్లలు చూడండి ఎంత ఎగ్జైట్గా ఉన్నారో. ఉట్టి కొట్టడం అయిపోయి ఊరేగింపు స్టార్ట్ అయిన వెంటనే మేమైతే ఒక కోలాటం నేర్చుకుందామని చెప్పాను కదా, రఘుకుల తిలక సాంగ్ అయితే కోలాటం వేసేసామండి. ఇక ఆ తర్వాతనైతే నెక్స్ట్ ఇక పిల్లల కోసం అయితే బ్యాండ్ తెప్పించారు. ఇక బ్యాండులో వేసారు. మనం ఊరుకుంటామా, మనం ఎందులో తగ్గేది లేదు కాబట్టి బ్యాండులో వేసాము, కోలాటం వేసాము, నార్మల్ డ్యాన్స్ వేసాము, అన్నిట్లలా చేసేసామన్నమాట. నాతో పాటు మా కోలాటం గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా తగ్గేదే లేదని ప్రతి దాంట్లో నాతో పాటు మస్తుగా ఎంజాయ్ చేసిండ్రు. మరి మీరు కూడా ఈసారి ఎంజాయ్ చేసి అయితే కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ కూడా ఒక కోలాటం సాంగ్ నేర్చుకున్నామండి. ఈసారి కూడా ఒక కోలాటం సాంగ్ నిమజ్జనం రోజు అయితే మా గల్లీ ఎంత మారుమోగిపోతుందో తెలుసా అండి, ఎంత కలగా ఉంటుందో, తెల్లారి అంత నిర్మానుష్యంగా ఉంటుందన్నమాట. పొద్దున అన్నదానంతో మొదలు పెడితే మళ్ళీ సాయంత్రం స్వామివారు వెళ్ళే వరకు గల్లీ మొత్తం కలకలలాడుతూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ సైలెంట్, ఎక్కడోళ్ళు అక్కడే ఉంటారన్నమాట. ఇంకా కోలాటం వాళ్ళని తెప్పించారు కదా, వాళ్ళతో కూడా స్టెప్స్ వేసామనుకో. ఇక వాళ్ళైతే ప్రొఫెషనల్ కాబట్టి ఇక వాళ్ళని చూసి మనం నేర్చుకోక తప్పదు. అందుకని చెప్పేసి వాళ్ళ ఏ స్టెప్స్ ఎత్తే ఆ స్టెప్ చూస్తూ నేర్చుకున్నాం అన్నమాట మేము. ఇక తర్వాత మనం వేస్తే సరిపోతుందా, బాయ్స్ కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా. ఇక బాయ్స్ కూడా మస్తు అంటే మస్తు బ్యాండ్ దగ్గర మస్తు ఎంజాయ్ చేసారు. వాళ్ళతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసామనుకో. అసలు వినాయక నిమజ్జనం అంటే మీకు తెలుసా అండి? వినాయక చవితి రోజున ప్రతిష్ఠించిన విగ్రహాలను పూజలు పూర్తయిన తర్వాత భక్తి శ్రద్ధలతో ఊరేగించి చెరువులలో, నదులలో మరియు సముద్రాల్లో నిమజ్జనం చేయడం అన్నమాట. దీనివల్ల లాభం ఏంటంటే మనం వినాయకుడి దగ్గర పెట్టే ఆకులు, పత్రాలు ఉంటాయి కదా, వాటి వల్ల నీళ్ళల్లో ఉండే క్రిమికీటకాలు చచ్చిపోయి మంచి నీరుగా మారుతుందని చెప్పే ఉద్దేశంతో పూర్వకాలంలో అట్లా పెట్టేటోళ్ళు అన్నమాట. ఇప్పుడైతే అలాంటిది ఏం లేదండి. ఆ ఆకులను తీసుకెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్తున్నారు. వినాయకుని మాత్రం నిమజ్జనం చేస్తున్నారు అన్నమాట. 5, 9, 11 రోజులలో వినాయకుని నిమజ్జనం అయితే చేస్తారండి. అయినా మన దాంట్లో ఏది చేసినా కానీ బేసి సంఖ్యతో చేయడం అయితే ఒక ఆచారంగా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఏదైనా బేసి సంఖ్యతోటే చేస్తారన్నమాట. అన్నట్టు మర్చిపోయా, ఇక అయితే తెలంగాణ వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే ఇక బొడ్డెమ్మలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. బొడ్డెమ్మలు అయిపోయిన వెంటనే బతుకమ్మ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే తెలంగాణ వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసి ఉంటుందండి. ఇక బొడ్డెమ్మను ఆడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అయితే కామెంట్ చేయండి. ఇక ఇది సిటీ కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బొడ్డెమ్మని అయితే ఆడరు. నేను నెక్స్ట్ బతుకమ్మ వీడియో అయితే రిలీజ్ చేస్తాను. వినాయక నిమజ్జనమే కాదండి, మేము ఈ నవరాత్రులలో పిల్లలతో ఒక నాటకం వేయించాము. అదేంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియోను కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మరి మీ దగ్గర నిమజ్జనం ఎలా జరిగిందో, ఎప్పుడు చేశారనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇలా 11 రోజులు పూజలు అందుకున్న స్వామివారు వెళ్ళిపోతుంటే చాలా బాధగా అనిపించింది. నిమజ్జనం దగ్గరికి వెళ్దాం అనుకున్నా కానీ వెళ్ళలేదండి. ఇక మా ఫ్రెండ్స్ వాళ్ళైతే వెళ్ళిపోయి ఇక మా పాప ఏడుస్తూ ఉంటే నేనైతే ఇంటికి వచ్చేసా. నిమజ్జనం ఫోటో దిగాలని నాకు కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ అయినా ట్రై చేద్దాం, నిమజ్జనం దగ్గరికి చెరువు కాడికి వెళ్దామని అనుకుంటున్నా. ఆ దేవుడు దయ వల్ల వెళ్తే వెళ్తానో లేదో అనేది నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే. కానీ ఇప్పుడైతే నిమజ్జనం అయితే ఇంత బాగా జరిగిపోయింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే చేసేసారు. చూడండి, క్రేన్తో తీసుకెళ్తున్నారు మా వినాయకుడిని. నేను వెళ్తే బాగుండని ఒక చిన్న ఆశ అయితే ఉండే, ఇక కాకపోతే వీడియోలు అయితే చూసేసాం కదా, ఇక అంతే అన్నమాట. దాంతోనే సరిపెట్టుకోవాలి, ఏం చేద్దాం చెప్పండి. ఆ వినాయకుడి దయ వల్ల నేను, నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈసారి వినాయక చవితి నిమజ్జనం అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసిన అపార్ట్మెంట్లో, ఇంట్లో. ఇంకా అపార్ట్మెంట్ వీడియో అప్లోడ్ చేసేది అయితే ఉంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. ఉంటాను, బాయ్.